నమస్తే అండి, నా పేరు డాక్టర్ బేల్ల ఈశ్వరయ్య గురుస్వామి. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా అయ్యప్ప మాల దీక్షలో ఉన్నాను. నేను ఆ, దాదాపు ఆరు సంవత్సరాలుగా మహాపాదయాత్ర చేసే ప్రతి భక్తునికి, మా అనంతపూర్ మీద వచ్చే ప్రతి భక్తునికి నేను అన్నదాన సేవ కార్యక్రమాలు చేస్తున్నాను. ఆ సేవా కార్యక్రమాలు గుర్తించి ఉజ్వల సంస్థ వారు నాకు ఈ నంది పురస్కారాన్ని ఇచ్చారు. నిజంగా వారికి ఈ నంది పురస్కారాన్ని నన్ను ఎంపిక చేసినందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు సార్ ఇప్పటివరకు?
అన్నదాన సేవా కార్యక్రమాలు స్వామి.
అన్నదానం ఎన్ని ఏళ్ళుగా చేస్తూ ఉన్నారు? ఎన్ని
ఐ- ఆరు సంవత్సరాలుగా నేను ఒక్కనే చేస్తున్నా. మహాపాదయాత్ర ఎంతమంది వచ్చినా కూడా, వందల మంది వచ్చినా, పది మంది వచ్చినా, ఒక్కరే వచ్చినా కూడా మా ఇంటి నుండి వండి కానీ తీసుకెళ్ళి పెడుతున్నాను.
అచ్చా, ముందు ముందు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నే నేను ఒకటే స్వామి, నేను అయ్యప్ప మార్గంలోకి రావడానికి నేను ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన రైతు బిడ్డని.
ఓకే.
అందుకని నా అన్ని దానాల్లో కన్నా అన్నదానం గొప్పది. మా నేను నమ్మే అయ్యప్ప స్వామి అన్నదాన ప్రభువు. అందుకని నేను అన్నదాన సిద్ధాంతాన్ని ఎంచుకున్నాను స్వామి.
ఈరోజు మీకు నంది అవార్డు ఇవ్వడం వల్ల ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది ఇది అలంకారం కాదు. ఇలా ప్రోత్సహించడం వల్ల మరికొంతమంది నాలాగా ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేస్తారని నేను ఈ స- ఇచ్చినందుకు ఉజ్వల సంస్థ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
Padma.